హాయ్ అండి, ఈ వీడియో వచ్చి టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం లంగా జాకెట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ plus body మెజర్మెంట్స్తో చెప్తున్నాను. ఇది లాంగ్ అయిపోయింది, ఇదే 3 వీడియోలుగా పెట్టవచ్చు, కానీ నాకు ఇంక టైం లేదండి, స్టిచ్చింగ్ ఉంది, ఇంకందుకని ఒక వీడియోగా చేసి పెడుతున్నాను. చూడండి, మిస్ అవ్వబాకండి. టైలర్స్ అయితే అస్సలు మిస్ అవ్వబాకండి. బాడీ మెజర్మెంట్స్తో కటింగ్ కూడా స్టిచ్చింగ్ కూడా పెట్టాను. బ్లౌజ్ మటుకి పెట్టలేదు, ఇంకా లాంగ్ అయిపోయిద్దని నెక్స్ట్ పెడతాను. ఈ లంగా మటుకి పెట్టాను నేను, బాడీ లంగా. చూడండి, ఇదిగోండి, ఇలా చూసుకోండి. తనకి లంగా ఎక్కడికైతే కుచ్చులు స్టార్ట్ అవుతాయో, మనకి బాడీ లంగా కాబట్టి స్టెప్స్ ఎక్కడైతే లంగా కుచ్చులు పెట్టడం మనం ఎక్కడ స్టార్ట్ అవుతాయో అక్కడి నుంచి కిందకి, మనకి కాలి దగ్గర కొలవకూడదు, మనకి ఫ్లోర్ కొలవాలి. అక్కడి నుంచి ఫ్లోర్కి మన కాలి దగ్గర నుంచి ఒక అంగుళం కిందకే పెట్టండి హైట్, ఎందుకంటే వేసుకున్న దానికి మనకి మెజర్కి తేడా ఉండిద్ది, ఒక అంగుళం తేడా. పైన బాడీని ఫుల్ తీసుకోలేదు నేను, లంగా లంగా తీసేసుకున్నాను కొలత, పైన బాడీ కొలత బాడీకే తీసేసుకున్నాను. బాడీ కొలత ఇలా కొలుచుకోండి. ఇప్పుడు లంగా చుట్టూ ఇలా తీసుకోండి. కొంచెం మనకి వేలు గ్యాప్ ఉంటే చాలు, లూజ్ ఉండాలి కదా కొంచెం, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి కొంచెం లూజ్ ఉన్నా ఇబ్బంది లేదు. ఇలా కరెక్ట్ కాకుండా కొంచెం లూజ్ వచ్చేటట్టు ఒక వేలు గ్యాప్ వస్తే చాలు. ఇది బ్లౌజ్ హైట్ తీసుకుంటున్నాను. హైట్ చూడండి, ఇక్కడ వరకు మనకి మామూలుగా అయితే సరిపోతుంది, పొట్ట ఉండిద్ది కాబట్టి ఇంకొంచెం ఎత్తిద్ది అనమాట. పొట్ట ఉంది కాబట్టి పిల్లలు వేసుకున్న తర్వాత ఎత్తిద్ది బ్లౌజు, అందుకని ఇంకొంచెం కిందకే పెట్టుకోండి. అంగుళం కానీ 2 అంగుళాలు కానీ ఎక్స్ట్రా, మనం అనుకున్న దానికన్నా 2 అంగుళాలు కిందకే ఉండాలి. ఇప్పుడు వెడల్పు పైన 21 వచ్చింది. నడుము వచ్చి 18 19 పెడుతున్నాలేండి, కొంచెం లూజ్ ఉండాలి కదా. మనకి కింద కూడా 21 వచ్చింది. ఇప్పుడు మనకి వెడల్పుస్ అయిపోయినాయి. చెస్ట్, నడుము, సీటు దగ్గర కొలిచేసుకున్నాం. ఇప్పుడు ఆమ్ డౌను, చంక, ఈ చంక ఇలా చూసుకోండి, 10.5 ఉంది. ఇది చక్కగా ఇలా ఈ టేప్ని చంకకి రౌండ్ తిప్పండి, పిల్ల కదులుతానే ఉంది. 10.5. ఇప్పుడు హైట్, చేతులు మనం పిల్లలకి ఎక్కడికి పెడదాం అనుకుంటున్నామో అక్కడ వరకు 5 తీసుకున్నా నేను. అక్కడి నుంచి లూజ్ హైట్ ఎక్కడి వరకు పెట్టారో అక్కడి నుంచి ఒక వేలు గ్యాప్ పెట్టుకొని ఈ లూజ్ తీసుకోండి. ఇప్పుడు షోల్డరు మనకి బోన్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వరకు ఇలా కొలుచుకోండి.
Front neck 5, back neck మన ఇష్టం, 5 కానీ 6 కానీ 4 కానీ మనం పెట్టే మోడల్ని బట్టి తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ క్లాత్ తీసుకున్నాను. ఇది శారీ తీసుకున్నా. శారీ వచ్చి ఇద్దరికి వచ్చిద్ది, 2 వస్తాయి లంగా జాకెట్లు. దీనికి లైనింగ్స్ కూడా మీటర్ మీటర్ 2 మీటర్లు తీసుకున్నా. లంగాకి లోపల లైనింగ్, బ్లౌజ్కి మనకి బాడీకి సరిపోతుంది 1 మీటరు. 2 మీటర్లు ఈ పాపకి సరిపోతాయి. ఇది ముడతలు ముడతలుగా ఉంది కాబట్టి ఐరన్ చేసుకుంటాను కొంచెం. ఫాల్ అండి, ఫాల్ వేయాలి. కింద లేసుందని వదిలేసిన పీస్ వచ్చేసిద్ది. ఫాల్ వేసుకుంటే కొంచెం మందంగా నీట్గా ఉండిద్ది. ఇదిగోండి క్లాత్ని ఇలా హోల్డ్ చేసుకొని బాడీ కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి, ఎగుడు దిగుడు లేకుండా ఉండిద్ది. బాడీ హైట్ కొలుచుకుందాం. మనం బాడీ విడిగా తీసుకున్నాం కాబట్టి హైట్ చూసుకొని 10కి మార్క్ చేసుకున్నాను. ఖర్చులతో సహా 10కి మార్క్ చేసేసుకున్నాను. షోల్డర్ వచ్చి మనకి 10 ఉందండి. షోల్డరు ఫుల్ షోల్డర్ ఇది. మనకి ఫుల్ షోల్డర్ అయితే నీట్గా ఉండిద్ది, ఇంకా అందుకని ఫుల్ షోల్డర్ పెట్టేస్తున్నాను. షోల్డర్ అయితే ఎంత పెట్టుకున్నామో చంక డౌన్ కూడా మనం అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ 5 ఉంది కదా, 5కి 3 షోల్డర్ పెట్టుకుంటున్నాను. షోల్డర్కి వెడల్పు, మిగతా 2 నెక్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడు డౌన్ ఇది బాడీ కాబట్టి పైకి మనకి బ్లౌజ్కి అడ్డం రాకూడదు కదా, అందుకని కిందకి పెట్టేసేస్తున్నా. మనం బ్లౌజ్కి కనపడకూడదు, పైకి కిందకి పెట్టేసేసి చుట్టూ కుట్టేసేస్తాం. ఇప్పుడు వెడల్పు చూసుకుందాం. వెడల్పుకి 4 భాగాలు వేసుకోవాలి. 21 ఉంది కదా, 21 డివైడెడ్ బై 4. దానికి మళ్ళీ మనం హాఫ్ యాడ్ చేసుకోవాలి లూజ్కి. 20 అంటే 5 కదా, 21 అంటే 5, 5 పావు, 5 పావుకి మనకి చుట్టుకొలత వచ్చేసింది. ఒక హాఫ్ పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ పెడితే మనకి 2 అంగుళాలు ఎక్స్ట్రా వచ్చింది అనమాట. ఖర్చుకి 2 అంగుళాలు తగిలిచ్చేసాను, సరిపోయిద్ది.
నడుము ఎంత వచ్చింది మనకి? నడుము 18 వస్తే 19 పెట్టుకున్నాను కదా, ఇంకా సేమ్ అంతే పెట్టేస్తున్నాను. ఎందుకంటే డాట్స్ కూడా ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకోవాలి కాబట్టి లైన్ కొట్టేశాను స్ట్రైట్గా, సరిపోయిద్ది మనకి. ఇప్పుడు ఒక క్రాస్ అలా లైన్ తీసుకోండి, కిందకి ఆలాడకుండా ఉండిద్ది మనకి లంగా, కొంచెం కుచ్చంతా కిందకి డౌన్ అయిపోయిద్ది అనమాట. అలా కాకుండా అలా క్రాస్ తీసుకోండి. బాడీ లంగాలకైనా బ్లౌజులకైనా ఇంకా దేనికైనా క్రాస్ మటుకి ఉండాల్సిందేను. లాంగ్ ఫ్రాక్స్కి కట్ చేసేసుకొని మనం ఈ తిప్పాల్సిన పని లేదండి, హోల్డ్ చేసి కుట్టేస్తే సరిపోయిద్ది, బాడీయే కదా. ఇప్పుడు మనం లంగాకి కింద లైనింగ్ తీసుకుందాం. ఈ మీటర్ ముక్కు ఉంది కదా, దీన్ని తీసుకొని మనకి ఎలా అయితే చూసుకుందాం హైట్. ఇదిగోండి, ఇది 19 వచ్చింది. ఇటు సైడ్ కొలుచుకుంటేనేమో 19 వస్తుంది. చూద్దాం ఎటైతే వీలు చూసుకోండి. ఇటు సైడు ఒక ఎక్కువ ఉందనుకోండి, ఇటు సైడ్ వేసుకోవచ్చు. మనకేమో 27 ఉంది హైటు, ఇదేం 19 ఉంది. అందుకని ఇలా ఒక సైడ్ కట్ చేసేసి ఇటు వేసేస్తున్నాను. కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి కుచ్చులు పెట్టుకుంటే నీట్గా కొంచెం లంగా కూడా వెడల్పుగా వచ్చిద్ది, అందుకని ఇలా కట్ చేశాను. ఒకసారి మళ్ళీ రివర్స్ చేసి చూసుకోండి అర్థం కాకపోతే. ఇది కొంచెం ఎక్స్ట్రానే ఉంది కదా, అవి ఫిల్స్ పెట్టేసేస్తాను. హైట్ కూడా ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి 22 ఉంది, 27 కదా మనకి సరిపోయిద్ది, పైకే ఉండాలి కాబట్టి లైనింగ్ సరిపోయిద్ది. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా లైనింగ్ ఎందుకు తీసుకోవటం, 1 మీటర్ సెట్ అయిపోయిద్ది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అసలుది ఇంకా లంగా ఒకటే ఉంది కదా, దీన్ని కూడా నేను మీ ఇష్టం అండి, చూసుకోండి. మనకి ఎంత లెంత్ ఉంటే అంత కుచ్చు వచ్చి బాగుండిద్ది. 2, 2.5, 3, 3.5, 4 వరకు పెట్టుకోవచ్చు. 4 అయితే మరీ బుట్ట బొమ్మలాగా కుచ్చులు ఎక్కువ వచ్చేస్తాయి. చూసుకోండి, 2.5 కాడ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలే కాబట్టి 2 అయినా సరిపోయిద్ది. మరి ఇప్పుడు 1 ఇయర్ 6 మంత్స్, 6 మంత్స్ అయితే బ్లౌజ్ పీస్ కూడా సరిపోయిద్ది 1 ఇయర్ దగ్గర వరకు. అక్కడి నుంచి 2 మీటర్స్ మన ఇష్టం అలా తీసుకోండి. ఇలా హైట్ కొలుచుకుంటున్నాను నేను. హైట్ వచ్చి 27 ఉంది, 27కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఫిల్ట్ వేసుకోవాలి కదా మనం. ఫిల్ట్ కూడా చూసుకోండి, క్లాత్ ఉంటే వేసేయచ్చు లోపలికి. 5 అంగుళాలు, 5 అంగుళాలు ఫిల్ట్ వేసుకోవాలి అనుకుంటే కనుక 2.5 పడిద్ది. నేను ఇప్పుడు 6 అంగుళాలు ఫిల్ట్ వేసుకుంటున్నాను, 3 3 పడిద్ది. ఖర్చుకి ఒక అంగుళం పెట్టాను అనమాట. మళ్ళీ కట్ చేసేసుకుంటున్నాను. ఇది హ్యాండ్కి వస్తుంది మనకి, బ్లౌజ్ హ్యాండ్.
దీన్ని ఇటు కూడా ఇంకా అటు కట్ చేసే బాకండి, ఫుల్ ఉండాలి. ఇది రెండు ముక్కలు చేయొద్దు, ఏక ముక్కే ఉండాలి. 2.5 అయినా 3 అయినా ఎంతైనా ఏక ముక్కే స్టెప్స్ పెట్టుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ అయితే కట్ చేస్తాం కానీ దీనికి కట్ చేయం లంగాకి. ఇలా కట్ చేసేసుకుంటే పీసులు హోల్డ్ చేసి కుట్టేస్తే పీస్ రాకుండా ఉండిద్ది లంగా. ఇదిగోండి నడుము 21 ఉంది. ఇదన్నీ మనం కూర్చోబెట్టుకోవడమే. కుచ్చు కూడా చక్కగా నీట్గా పెట్టుకుంటే లెంత్ తక్కువైనా బాగా వచ్చిద్ది. ఇదిగోండి లంగా బాడీ లైనింగు, ఇది అంచు మనకి హ్యాంగింగ్స్ వేసుకోవడానికి లంగాకి కట్ స్టిచ్ చేసుకున్నారండి. ఇదిగోండి బాడీ, ఈ బాడీకి మనం ఇలా హోల్డ్ చేసి చుట్టూ కుట్టేయడమే. చంక, మెడ, అటువైపు హాఫ్ చంక, రెండింటిని ఇలా కుట్టుకోండి. స్టిచ్ చేయడం ఈజీ అండి. బాడీ లంగా, పెద్ద పిల్లల లంగా అయితే ఇంకా ఈజీ, బాడీ కూడా ఉండదు కాబట్టి. మనకి బ్లౌజ్కి హ్యాంగింగ్స్కి వీటికే టైం పట్టిద్ది. ఇలా చుట్టూ ఇలా ఒక్కలా కుట్టుకోవచ్చు. మళ్ళీ మనకి ముక్క విడిగా క్రాస్ ముక్క తీసుకొని దీనికి కూడా తిరగేసి చక్కగా నీట్గా పైన కుట్టే వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. రెండు మెథడ్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఇచ్చే కాస్ట్ని బట్టి మనం కుట్టవచ్చు. ఇలా ఈజీగా ఉండిద్ది. మళ్ళీ వేరే ముక్క తీసుకొని దాన్ని స్టిచ్ చేసి అలా కుడితే మటుకి అది కూడా అది బాగుండిద్ది, అది రెడీమేడ్ స్టైల్లో ఉండిద్ది. మనకి వాళ్ళు ఇచ్చే మనీని బట్టి స్టిచ్చింగ్ ఉండిద్ది. మీకు ఇలా కూడా కుట్టొచ్చు అని చూపెడుతున్నాను. ఈసారి స్టిచ్ చేసేది చూపిస్తాలేండి అది ఎలా కుట్టాలో. ఇలా డాట్స్ వేసుకోండి. డాట్స్ ఎంత ఉండాలంటే చిన్నపిల్లలే కాబట్టి మనకి వేలికి ఒక వేలు అంత ఉంటే సరిపోయిద్ది. చూపుడు వేలు అంత ఉంటే డాట్ సుమారు 4 అంగుళాలు ఉంటే సరిపోయిద్ది. కింద ఒరిజినల్ పైన డూబ్ వేసుకోండి. షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. షోల్డర్ ఏమైనా మనం స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ రఫ్ లాక్కోండి, ఎండింగ్ కూడా రఫ్ లాగండి. క్లాత్ ఇలా దారాలు ఏమన్నా ఉంటే స్టిచ్చింగ్తోనే కట్ చేసేసుకోవాలి, లేకపోతే అన్నీ ఒకేసారి అనేపాటికి మనకి స్టిచ్చింగ్ నీట్గా ఉండదు. ముందే కట్ చేసేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉండిద్ది. ఇప్పుడు మనం సైడ్స్ జాయిన్ చేసుకుందాం.
సైడ్స్ జాయిన్ చేయకోకుండా మనకి ఫిల్స్ పెట్టేసుకొని కూడా జాయిన్ చేయొచ్చు. కానీ దీనికి మటుకు మనం కటింగ్ పెట్టలేదు కదా, ఏకముక్కు ఉంది కదా లంగా, అందుకని సైడ్స్ జాయిన్ చేసేసుకుంటే మనకు అంతకుముందు ఫ్రాక్ లాగా లోడింగ్ వస్తుంది ఫినిషింగ్. కింద షేప్ చూడండి ఎలా వచ్చిందో, ఇలా ఉంటే బాగుండిద్ది. ఇప్పుడు వెడల్పు చూస్తున్నాను లంగాకి. అమ్మ ఇది నడుం చుట్టుకొలత 21 అలా ఉంది కదా, కరెక్ట్ 21 ఉంది. దానికి లూజ్కి మనకి ఎన్ని అంగుళాలు 24 ఉండాలి. 24 ఉంటే లూజ్గా బాగుండిద్ది. బ్లౌజ్ కాబట్టి 21 అంటే సరిపోయిద్ది. 21కి 22 పెట్టుకోవచ్చు. లంగా అలా కాదండి, 4 అంగుళాలు ఎక్స్ట్రా పెట్టుకుంటే లూజ్ వచ్చిద్ది. హుక్స్ పట్టి కాజా పట్టీకి బ్యాక్ సైడ్ కట్ చేస్తున్నాను. నేను మొత్తం వేసేసిన తర్వాత లాస్ట్లో వేస్తాను హుక్స్ పట్టి కాజా పట్టి, ఎందుకంటే మనకి ఫస్ట్లో వేస్తే ఇలా లాస్ట్లో వేస్తే నాకు ఈజీగా అనిపించిద్ది అని ఎక్కువ బ్లౌజులకైనా బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత లాస్ట్లో వేస్తాను. ఇలా ఒక పీస్ తీసుకొని పైన మనం నెక్ హోల్డ్ చేసేసాం కాబట్టి దీన్ని కూడా లోపలికి కానీ బయటికి కానీ మడత పెట్టుకోండి. ఎలా వేసినా బాగానే ఉండిద్ది. కింద మడత పెట్టాల్సిన అవసరం లేదు, మనకి లంగా యాడ్ చేస్తాం కదా. ఇది కాజా పట్టి బయటికి వచ్చింది, బయటికి కనపడిద్ది మనకి కాజా పట్టి. చక్కగా మనకి నెక్కి సమానంగా నీట్గా ఉండాలి, అది కూడా ఎక్కువ ఉండకూడదు, నెక్కి తక్కువ ఉండకూడదు. దాని మీదే ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు హుక్స్ పట్టీ పెట్టుకుందాం. హుక్స్ పట్టీని హోల్డ్ చేయండి. క్లాత్ని ఇలా మడత పెట్టి వేస్తే ఈజీగా వచ్చేస్తుంది హుక్స్ పట్టీ. దీనిపైన ఒక కుట్టు వేసుకొని ఇటు తిప్పి హోల్డ్ చేసేసుకోండి. దీనిపైన ఒక కుట్టు వేసేసుకోవటమే. సమానంగా కట్ చేసేసుకుంటే థ్రెడ్స్ మటుకి ముందే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టీ మీద హుక్స్ పట్టీ పెట్టి ఒక బాక్స్ లాగా కట్టండి. ఫస్ట్ నేను ఇలా స్టిచ్ చేశాను చిన్నది, 3 హుక్స్లు పడుతున్నాయి పైన. ఎందుకులే ఎలాగో బాడీ లూజ్గానే ఉంది, అంత అవసరం లేదు ఇంక, అందుకని ఈ పై దాకా ఇంకా మూసేస్తున్నాను. ఎందుకు 3 హుక్స్లు వేయటం, నెక్ దిగకపోతే వేయాలి కానీ ఇంక చాలా లూజ్ ఉంది కదా, నెక్ కూడా అందులో పెద్ద నెక్సే, ఓకేనా. అందుకని ఒక హుక్సే పట్టేటట్టు వేశాను.
ఇదిగోండి, ఇది బాడీ. ఒకసారి చెక్ చేసుకుందాం ఎంత ఉందా అని. 12.5 వచ్చిందండి, సరిపోయిద్ది. ఇప్పుడు మనం లైనింగ్ స్టిచ్ చేసుకుందాం. లైనింగ్ మనం ఎక్స్ట్రా ముక్క కట్ చేసుకున్నాం కదా ఫిల్స్ పెట్టుకోవడానికి, దానికోసమని ఇంకో ఈ ఒక సైడ్ స్టిచ్ చేసేసుకుంటున్నాను. దీనికి అంచు ఉంది, ఇంకా అందుకని ఒక్క పొరే స్టిచ్ చేస్తున్నాను. దీనికల్లా పని ఎక్కువగా ఉండిద్ది కానీ స్టిచ్చింగ్ మట్టుకి ఈజీగానే ఉండిద్ది. కాకపోతే మనకి పనే ఉంది, స్టిచ్ ఈజీగా ఉంటే రోజల్లా అయినా కుట్టొచ్చు. ఇలా ఫిల్స్ పెట్టుకోండి. హెవీ నెక్కులు తిప్పడం అలా అంటే కష్టం కదా. దీని నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ ఇచ్చారు, లంగా జాకెట్. అది కొంచెం టఫ్, అది బ్లౌజ్ పెడతా. అది బ్లౌజ్ మోడల్ టఫ్ అంటే కష్టంగా ఉంది కొంచెం, పెటల్స్ పెటల్స్గా వచ్చింది అనమాట, స్టెప్స్ కాకుండా కుచ్చులు కాకుండా. అది కొంచెం పెడతాలేండి, కొంచెం లాంగ్ అయినా కొంచెం చూసి నాకు లైక్ చేసి కామెంట్ పెడితే పెట్టేస్తా, కొంచెం కష్టమైన. నాకేంటంటే ఇది పెట్టాలంటే చెప్పాను కదా, 1కి 2 గంటలు టైం ఎక్కువ అయిపోయిద్ది కెమెరా పెట్టామంటే. అదేమో కుయ్యి కుయ్యి అంటూ ఉండిద్ది, లేచి చూసుకుంటూ ఉండాలి, అసలు వస్తుందా రాదా అని కొంచెం టెన్షన్గా ఉండిద్ది వీడియో. ఇదిగోండి, ఇలా కుట్టు వేసేసిన తర్వాత పైన ఒక కుట్టు వేసేస్తున్నాను. అన్నిటికీ పైన వేస్తాం కదా, దీనికి లోపలే వేసేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం లోపలే పైకి వేసామనుకో అణిగిపోయిద్ది, దీనికి అలా అనకూడదు, కొంచెం లెగ్సే ఉండాలని 2 కుట్లు లోపలికే వేసేసా. మనం అడుగులంగా లాగా అడుగులంగా అంతే కదా. మనకి శారీ పెట్టికోట్లు అమ్మ వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారు ఇలాంటివి. ఈ మోడల్ ఇప్పుడు అన్నీ కొనుక్కోవటమేగా, ఎక్కువ స్టిచ్చింగ్ చేయించట్లేదుగా. ఈ మోడల్లో అంతకుముందు నాయనమ్మలు అమ్మలు ఇలా స్టిచ్ చేయించుకునేవాళ్ళు. ఒకసారి చెక్ చేసుకుంటున్నారండి సరిపోతాయా లేదా అని. సరిపోతుంది, కొంచెం టైట్గా ఉంది, కొంచెం అలా లాగితే సరిపోయిద్ది. ఇప్పుడు అసలు ఫ్యాబ్రిక్ని తీసాను. అటు ఇటు ఇలా స్టిచ్ వేసుకోండి. రెండు హోల్డింగ్స్ అవసరంలా, ఒక హోల్డింగ్ అయితే సరిపోయిద్ది, పీస్ రాకుండా ఉంటే చాలు.
మనకి దాన్ని దీన్ని జాయిన్ చేసేటప్పటికి సరిపోయిద్ది కదా, లేకపోతే మందం అయిపోయిద్ది. మనం రెండు హోల్డింగ్ వేసామంటే ఒక్క పొరని ఇలా స్టిచ్ వేసుకోండి, సరిపోయిద్ది. స్లోగానే పెట్టాను, ఫాస్ట్గా పెట్టలేదు వీడియో, అందుకే ఇంత లెంత్ వచ్చింది. కనీసం ఇద్దరు ముగ్గురు కన్నా యూజ్ అయిద్దిగా, అంతేనా? అందుకే స్లోగానే పెట్టా, ఫాస్ట్ పెట్టలా. ఫాల్ ఇలా వేసేస్తున్నాను. ఫాల్ వేసేటప్పుడు కొంచెం కుచ్చు పెట్టండి, అక్కడక్కడ మొత్తం కలిపి ఒక 3-4 కుచ్చులు పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇలా అంచులు వచ్చినప్పుడు, లేస్లు వచ్చినప్పుడు కిందున్న లెంత్ వేరుగా ఉండిద్ది, పైన ఉన్న లెంత్ వేరుగా ఉండిద్ది. కొంచెం లూజ్ వచ్చిద్ది, పైన ఎగుడు క్రాస్ వచ్చేసిద్ది అనమాట. మనం ఫాల్ ఇలా కుచ్చులు పెట్టుకోపోతే అక్కడొకటి అక్కడొకటి మొత్తం ఫాల్ మొత్తంలో 3 చోట్ల పెట్టుకుంటే చాలు. అప్పుడు లూజు పైన అడ్జస్ట్ అయిపోయిద్ది. మనకి ఫ్రంట్ చూసేటప్పటికి నీట్గా ఉండిద్ది ఫాలు. నేను శారీస్ కూడా ఇలాగే పెడతా, 2 కుచ్చులు వచ్చేటట్టు పెడతాను. అంచు శారీస్కి, పట్టు శారీస్కి, సిల్క్ అయినా అంతే సాగిద్ది. అసలు మనం ఇలా ఫిల్స్ పెట్టుకుంటే చూసుకోవాల్సిన అవసరం ఉండదు, ఏది కూడా విప్పాల్సిన పని ఉండదు మనకి. ఫాల్స్ జిగ్జాగ్ అయినా జిగ్జాగ్ వేస్తా కదా, జిగ్జాగ్ కూడా కొంచెం లూజ్ ఏమన్నా వస్తే పైన కూడా పెట్టేసుకోవచ్చు. మనకి తర్వాత వాష్ చేసినప్పుడు కూడా టైట్ రాదు. ఐరన్ చేపించుకుంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు.
స్టెప్స్ నీట్గా పెట్టుకోండి. లోపలికి కొంచెం లెంత్ మనం తక్కువే పెట్టుకున్నాం కాబట్టి మరీ లోపలికి వెళ్దు, కరెక్ట్గా అక్కడ వరకే వచ్చింది. ఫస్ట్ మనం ఏ లెవెల్ అయితే పెట్టామో ఎండింగ్ దాకా అదే లెవెల్లో 1 ఇంచ్ ఉంటే 1 ఇంచే ఎండింగ్ దాకా ఉండాలి. 2 ఇంచెస్ ఉంటే 2 ఇంచే ఉండాలి. ఒకటి ఎగుడు, ఒకటి 1, ఒకటి 2, ఒకటి హాఫ్ అట్లా ఉండకూడదు. స్టెప్స్ పెట్టేటప్పుడు ఒకేలాగా పెట్టుకోండి. ఏదైనా ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు రఫ్ క్లాత్, కాటన్ క్లాత్ గంజి పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. అప్పుడైతే ఇలా మంచి పీసెస్ మీద మనం స్టిచ్ చేసుకోవడానికి బాగా నీట్గా వస్తుంది. బాడీకి సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను, సరిపోయింది. దీనికి నేను కింద ఫిల్ట్ వేయలేదండి, ఇప్పుడు ఫిల్ట్ వేస్తున్నాను. ఫస్టే వేసుకుంటే బాగుండిద్ది, ఈజీగా ఉండిద్ది. నేను దీనికి మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నా చూడండి. మీరు మటుకి లంగా స్టార్ట్ చేసేటప్పుడే ఫాల్ వేసిన తర్వాత ఫిల్ట్ వేసుకోండి. ఇలా ఇప్పుడు మనకు అంచులు వస్తున్నాయి కదా, ఆ అంచు పక్కనే వేసేసుకోండి. కరెక్ట్గా అంచు గీత మీద పడాలి. 3 అంగుళాలు 6 అంగుళాలు పెట్టుకున్నాను కదా, ఇగో చూసుకోండి ఇట్లా 3 అంగుళాలు ఫిల్ట్ వేస్తున్నా. ఇలా చెక్ చేసుకోండి.
టేప్తో మనం చెక్ చేసుకుంటా ఉంటే జరుగుతూ ఉండిద్ది క్లాత్. మళ్ళీ మనకి ఎండింగ్కి వచ్చేప్పటికి తగ్గిపోయిద్ది అనమాట. ఒక టేప్ ఇలా మెడలో వేసుకొని చూసుకుంటా స్టిచ్ చేసుకుంటే మనకి ఒకే లెవెల్లో వచ్చిద్ది. ఇలా కొలుచుకుంటా ఎండింగ్కి వచ్చేసా. ఎండింగ్ మట్టి కరెక్ట్గా ఉండాలి, ఎందుకంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఎగుడు దిగుడు వస్తాయి. అలా కాకుండా లెవెల్లో వస్తుంది. ఇక్కడ చూడండి, కొంచెం యువతలకు వచ్చింది, సాగిద్ది కదా క్లాత్ మనం కట్ చేసుకునేటప్పుడు. అప్పుడు కొంచెం చిన్నగా సన్నగా సైడ్ మడత పెట్టేసుకోండి. చివరి దాకా లాగవాకండి దాన్ని, ఒక కోపులాగా వచ్చిద్ది. అక్కడే స్టెప్ పెట్టేసుకుంటే సరిపోయిద్ది. పైన కుట్టు వేసుకుంటున్నా, పైన కుట్టు వేసుకుంటే అంచు నీట్గా ఉండిద్ది. కాకపోతే వీళ్ళు రేపొద్దున్న పిల్లకి కొంచెం పొట్టిగా అయిపోయినప్పుడు కొంచెం ఇబ్బంది అయిద్ది. మళ్ళీ మనకే ఇస్తారు కాబట్టి మళ్ళీ ఊడతీసి మనం లైన్ చేయొచ్చు. హైట్కి పై కుట్టు మటుకి వేస్తేనే నీట్గా ఉంది. వేసుకోవాలి కంపల్సరీ అన్ను, కాకపోతే నేను మటుకి వేస్తాను. ఇప్పుడు దీనికి లైనింగ్ యాడ్ చేసి కుట్టొచ్చు, కానీ పైకి మనకి ఖర్చు పైకి కనపడిద్ది. అలా కాకుండా బాడీకి ఫస్ట్ లైనింగ్ ఇలా చూడండి. ఫ్రాక్స్ మనం ఇలాగే అంతకుముందు చేసేవాళ్ళం. ఇలా లోపలికి ఇదిగో చూడండి, ఇలా లోపల పెట్టేసి లైనింగ్ లోపలికి ఒరిజినల్ ఇలా ఉండాలి. ఎందుకంటే బ్యాక్ నుంచి మనం బయటికి తీసేటప్పటికి బ్లౌజ్ వచ్చేసింది, అది కూడా కటింగ్ పెట్టుకుంటాను. వర్క్ బయట ఇస్తాను. మనం ఫిల్స్ పెట్టేసుకున్నాం కదా, లైనింగే నేను బాడీ జాయిన్ చేశాను, దీనికి లైనింగ్ జాయిన్ చేయలేదు. ఫిల్స్కి ఐరన్ చేస్తున్నాను చూడండి. ఇలా ఐరన్ పెట్టుకుంటే మనం మామూలుగా స్టిచ్ చేసిన దానికన్నా ఐరన్ పెట్టి స్టిచ్ చేస్తే చాలా బాగుంది. ఇంకా చిన్నపిల్లే కాబట్టి కొంచెం చేతికి కొంచెం ఈజీగా ఉంది. పెద్దవాళ్ళదైతే కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఐరన్ చేయాలి. ఐరన్ బాక్స్ కూడా హైలో ఉండేటట్టు చూసుకోబాకండి, మీడియంగా ఉండాలి హీట్. ఎందుకంటే పట్టు ఫ్యాబ్రిక్స్ కదా, పాడైపోతాయి. లైట్గా ఉన్నట్టే చూసుకోండి, కాలే కాలేదు పెట్టే బాకండి.
కొంచెం ఒత్తి చేసుకుంటే సరిపోయిద్ది. ఇలా కొంచెం ఎత్తుది ఏదన్నా రాయో ఏదో ఒకటి తీసుకొని పెట్టుకోండి, బాటిలో. అసలు ఇద్దరు ఉంటే ఇబ్బంది లేదు, ఒకరు పట్టుకొని ఒకరు చేసుకోవచ్చు. పెద్ద మటుకు కంపల్సరీ ఇద్దరు కావాల్సిందే. కానీ ఇలా ఐరన్ ప్లీట్స్ వల్ల చాలా నీట్గా ఉండిద్దండి లంగా జాకెట్. ఇలా నిదానంగా 3 3 4 4 అట్లా
చేసుకుంటే సరిపోయిద్ది. ఒకసారి చూడండి, జారిపోతూ ఉంటుంది క్లాత్. ఎక్కువ అంచులకే కదా మనం ఐరన్ చేసేది, ఈ చేతికి రావు. అట్లా లాక్కుంటా చేసుకుంటే సరిపోయిద్ది.
ఎక్స్ట్రాస్ ఇలా కట్ చేసేసుకోండి, పీస్ రాకుండా. మనకి ఖర్చు కనపడిపోయిన లోపలికున్న దానికి పీస్ ఉండకూడదు కదా. ఒక లైట్గా కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఇటు సైడ్ కూడా జాయిన్ చేసేస్తాను. మనం ముందే కలిపి స్టిచ్ చేసుకున్నాం కదా పీస్ రాకుండా ఉండటానికి. దాని మీద ఒక స్టిచ్, 2 స్టిచ్లు పడతాయి ఇప్పుడు కూడాను. దేనికైనా 2 స్టిచ్లు వేసుకోండి, గట్టిగా ఉండిద్ది. ఇది లాస్ట్లో వచ్చేటప్పటికి ఎగుడు దిగుడు ఉందేమో చూసుకొని ముందే ఆ ఫిల్ట్ పైనే చిన్నగా కుచ్చి పెట్టాను నేను లైట్గా, లేకపోతే లాస్ట్లో ఎగుడు దిగుడు వచ్చిద్ది. డబల్ స్టిచ్ వేసేసుకుంటున్నాను. దారాలు ఏమన్నా ఉంటే స్టిచ్ చేసేటప్పుడే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇలా లైనింగ్ జాయిన్ చేసుకున్నాం కదా ఫస్ట్, ఇప్పుడు దాన్ని లోపల పెట్టేసేసి ఇదిగోండి ఇలా మనకి డూప్స్ అన్నీ మధ్యలోకి వెళ్ళిపోవాలి, ఒరిజినల్ బయటికి రావాలి, అలా చూసుకోండి. అంతకుముందు మనకి ఫ్రాక్స్ ఇలాగ స్టిచ్ చేసేవాళ్ళు, లోడింగ్ అంటారు దీన్ని. మనం ఫ్రాక్స్కి ఏంటంటే పైనుంచి కిందకి జాయిన్ చేసేస్తున్నాం కదా, లంగాలకి ఇలా నాకేంటంటే ఖర్చు లోపలికి ఉంటే బయటికి కనపడితే నచ్చదనమాట. లోపలికి ఎక్కువ శాతం లోపలికే వేసేస్తాను. ఇదిగోండి ఇలా లోపలికి పెట్టేసేసి మన ఖర్చు అనేది మన పుట్టకి టచ్ అవ్వదు, మధ్యలో ఉండిపోయిద్ది. లైనింగును అసలు పైకి ఉంటుంది. ఇలా ఒరిజినల్ దాని లోపలికి పెట్టి సమానంగా పట్టుకుంటే సరిపోయిద్ది. ఈసారి ఒక సింపుల్ది చిన్నది స్టిచ్ చేద్దాం బొమ్మకి, అప్పుడు అర్థమైద్ది. ఇదిగోండి, లోపలికి పెట్టేసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటే సరిపోయిద్ది. సైడ్ సైడ్స్ ఉంటాయి కదా స్టిచ్, అక్కడి నుంచి ఇటు సైడ్ నుంచి మళ్ళీ అటు సైడ్కి వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉండిద్ది, మధ్యలో కాకుండా. లోపల కూడా కుట్టు పడుతుందో లేదో చూసుకోండి. ఒక్కోసారి లోపల మనకి కుట్టు క్లాత్ కలిసిపోయిద్ది, తర్వాత ఉప్పు తీసుకోవాల్సి వచ్చింది. అడుగు కూడా చూసుకోండి, క్లాత్ లోనికి ఎక్కడన్నా పడుతుందేమో. ఇంకా లాస్ట్ హ్యాంగింగ్ స్టిచ్ చేస్తున్నాను. హ్యాంగింగ్స్కి లేస్ వేసేస్తున్నానండి. చిన్నపిల్లే కదా, లేస్ వేస్తే బాగుండిద్ది. పెద్దవాళ్ళకైతే లోడింగ్ పైపింగ్ వేసేసేదాన్ని. హ్యాంగింగ్స్ కూడా ఇలా లేస్ వేసి స్టిచ్ వేసేస్తున్నాను. చిన్న చిన్నవి కూడా పెడుతున్నాను. హ్యాంగింగ్సే కొంచెం ఓర్పుగా స్టిచ్ చేసుకుంటే లుక్ బాగుండిద్ది, దేనికైనా లంగాకైనా డ్రెస్కైనా. అందుకే లాస్ట్లో పెట్టాను. అదే హెవీ హ్యాంగింగ్స్ అయితే మటుకి ముందే స్టిచ్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇది క్లాత్ ఏంటంటే కరెక్ట్గా ఉంది, అందుకని చూసి స్టిచ్ వేసుకున్నాను. ఇవన్నీ చిన్న చిన్నవి మనం స్టిచ్ చేయాలి కానీ హ్యాంగింగ్స్ మటుకి మంచి మోడల్స్ ఉన్నాయండి. టైం కుదరట్లేదు, పండగ సీజన్స్ కదా. సరేనండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.